అందరికీ నమస్కారం. మీ నరసింహ ఛానల్ అందోల్ జోగిపేట మున్సిపల్ పరిధిలోని అందోల్ నుంచి 8వ వార్డు అభ్యర్థిగా BRS పార్టీ అభ్యర్థిగా ఇక్కడ రత్నమ్మ గారు ఉన్నారు. అంటే ఈ ఎలక్షన్లో ఎట్లా ఉండబోతుంది, ఈ కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేస్తారు కాబట్టి ఏ విధంగా ఉండబోతుంది, విజయానికి ఎలా ముందుకు వెళ్ళబోతున్నారు అనేది ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే.
నమస్తే.
అందువల్ల ఎట్లా ఉంటుంది ఈ ఎలక్షన్?
అంతా బాగా. ఈ ఎలక్షను మేము చేసిన అభివృద్ధి మమ్మల్ని గెలిపిస్తుంది. గత 50 సంవత్సరాలు కాంగ్రెస్ పాలనలో ఎప్పుడూ కూడా అంతగానం అభివృద్ధి చెందలేదు. గత 5 ఏళ్లలో మేము చేసిన అభివృద్ధి, మా క్రాంతన్న గారి ఆధ్వర్యంలో చేసిన అభివృద్ధి, హరీషన్న గారి ఆధ్వర్యంలో చేసిన అభివృద్ధి మమ్మల్ని గెలిపిస్తారని చెప్పి మేము కోరుకుంటున్నాం. ప్యానల్ వస్తుంది, ఖచ్చితంగా మా మున్సిపల్పై మా బీఆర్ఎస్ జెండా ఎగురుతుందని చెప్పి మేము ప్రగాఢ విశ్వాసంతో ఉన్నాం.
అంటే ఇప్పుడు ప్రజలకు అంటే గతంలో చూసుకుంటే మీరు ఒక ఆల్రెడీ మాజీ కౌన్సిలర్ కూడా చేసిన అనుభవం ఉంది కాబట్టి ప్రజల్లో ఎట్లా ఉంది మరి? అంటే ఇప్పుడు మీకు
ప్రజలలో సానుభూతి చాలా బాగుంది. ఎందుకంటే కాంగ్రెస్ ఇచ్చిన హామీలు, కాంగ్రెస్ హటావో రాష్ట్ర బచావో అని చెప్పేసి రాష్ట్రాన్ని కాపాడుకుందాం అని చెప్పేసి ప్రజలలో బలంగా ఉంది నినాదము. కాబట్టి మేము ఖచ్చితంగా ఉంటుంది, మేము వెజ్జుగా పైనే ఉంటాం, కాంగ్రెస్ పైన పైచేయి సాధిస్తాము. మళ్ళా మా వార్డు విషయానికి వచ్చేస్తే దాదాపు 2 కోట్ల వరకు చేసాము మేము. ప్రతి వార్డులో గల్లీ గల్లీలో మేము సీసీ రోడ్లు వేసాం, మురుగు కాలువలు కట్టాం, స్తంభాలు వేయించాం, లైట్లు పెట్టాం. 24 గంటలకు ప్రజలకు అందుబాటులో ఉన్నాం. ఏ సమస్య వచ్చినా కష్టంలో సుఖంలో అన్నింటిలో కూడా మేము మా కుటుంబం వారికి అండగా ఉండబట్టే ఈరోజు మేము భారీ మెజార్టీతో గెలుస్తున్నాం.
అంటే ఇప్పుడు మెజారిటీ విషయం అంటే వచ్చేస్తే మనకు ఇక్కడ వార్డులో చూస్తే అంటే గతంలో మీరు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, అంటే ప్రజల్లో మరి ఎలాంటి భ్రమాలతో ఉన్నారు అంటే ఇప్పుడు మీ సింబల్ సంబంధించి మీరు
సింబల్ అదే చెప్తున్నాను కదా, 100% గెలుపు అనేది ఖాయమైంది. కానీ మెజార్టీ చూస్తున్నాము. ఖచ్చితంగా ఈ అందోళనలో ఉన్న 5 వార్డులలో ఖచ్చితంగా 5 వార్డులు గెలవాలని కోరుకుంటున్నాము. ప్రజలు కూడా సానుకూలంగా ఉన్నారు కాబట్టి మేము 5కి 5 వార్డులు గెలుస్తాం అందోళన.
అంటే ఏ విధంగా ధీమా వ్యక్తం చేస్తున్నారు? అంటే వాస్తవానికి ఇప్పుడు
ఎందుకంటే మేము చేసిన ఇప్పుడు ప్రతి వార్డులో కనీసం మేము కోటి నుంచి 2 కోట్ల వర్క్ చేస్తాం, ప్రతి వార్డులో చేస్తాం. అందోలు మున్సిపాలిటీ, అందోలు జోగిపేట మున్సిపాలిటీలో అందోలు గ్రామంలో 5 వార్డులు ఉన్నాయి. ప్రతి గ్రామంలో ఇంచుమించు దాదాపు 10 కోట్ల వర్క్ చేస్తాం, ప్రతి కోట్ల వర్క్ చేస్తాం. కాబట్టి మేము అంత ధీమా వ్యక్తం చేస్తున్నాం. 5కి 5 వార్డులు గెలవాలని చెప్పేసి గెలుస్తామని చెప్పి నేను ధీమా వ్యక్తం చేస్తున్నాను.
అంటే ఇప్పుడు గెలుస్తారని మీరు ధీమా వ్యక్తం చేస్తున్నారు కాబట్టి ఈ ధీమాలోనే అసలు కారణం ఏంది అసలు? అంటే మీరు అది చెప్తున్నారు, అసలు వాస్తవానికి గెలుపు వాస్తవమే మీరు అంటారు, గెలుస్తామని అంటారు. అంటే ప్రజా తీర్పు అనేది ఏ విధంగా ఉండబోతుంది?
మేము మా అయితే ఒకటే చెప్తున్నాను నేను, ఈ కాంగ్రెస్ పాలనపై వ్యతిరేకత ఫస్ట్. ఎందుకంటే మహిళలను నిలువెత్తు మోసం చేస్తుంది. ఇప్పుడు ఏమంటారు, 6 గ్యారెంటీలు 6 గ్యారెంటీలు అంటున్నారు. 6 గ్యారెంటీలలో ఏది సక్రమంగా అమలు అవుతున్నాయి?
ఓకే.
భార్య భర్తలు బస్సు పోతే భార్య ఫ్రీ, భర్తకు డబుల్ ఛార్జ్, అంటే అది ఒకటి ఈక్వల్ అయిపోయింది. మళ్ళీ అలానే గ్యాస్ ఎంతమందికి వస్తున్నాయి? గ్యాస్కి 500 ఎంతమందికి వస్తున్నాయి? సంవత్సరానికి 12 సిలిండర్లు ఫ్రీ అన్నారు.
ఓకే.
ఏ ఇంట్లో 12 ఫ్రీ 12 వస్తున్నాయో చూపెట్టమని చెప్పారు. అందోల్ విలేజ్లో 12 సిలిండర్లు వచ్చే ఇల్లు లేవు, ఫ్రీ వచ్చే ఇల్లు లేవు. అదొకటి. రెండోది, మూడోది ఏంది అంటే మహిళలకు 2500 ఇస్తాను. ప్రతి ఇంట్లో ఎంతమంది మహిళలు ఉంటే అంతమంది, 18 ఏళ్ళ నిండిన ప్రతి మహిళకి 2500 ఇస్తాను, అది ఫెయిల్. మళ్ళీ పెన్షన్లు గెలవంగానే ప్రమాణ స్వీకారం చేసిన 2023 డిసెంబర్ 9 రోజు ఏమన్నారు, మేము ఖచ్చితంగా 4000 పెన్షన్ చేస్తామన్నారు వృద్ధులకు మరియు వితంతువులకు. అలానే పాపం హ్యాండిక్యాప్డ్ వికలాంగులకు 6000 చేస్తాను, ఏది కూడా లేదు. తులం బంగారం ఇస్తాను, అది లేదు. ఉన్న కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులే కరెక్ట్ రావట్లేదు. ఇంకా ఈయన వాళ్ళు ఏ లెక్కలు ఓట్లు అడగడానికి వస్తారో పబ్లిక్ ఏ విధంగా వస్తారో మాకైతే అర్థం కాదు. అసలు కాంగ్రెస్ వాళ్ళు అసలు ఓట్లే అడగరు. అంత హామీలు ఇచ్చి అంత డెవలప్ చేస్తామని చెప్పేసి అడగడం వేస్ట్. ఈ సంవత్సరం రైతు బంధు కూడా రావాలి. ఎందుకంటే మా విలేజ్, మా మున్సిపాలిటీ అయినా సరే మా యొక్క దాదాపు 1700 చిల్లర శివారు ఉంటుంది, ఇది వ్యవసాయ శివారు, భూమి శివారు.
చేసారా? ఓకే.
కానీ రైతు బంధు ఇంతవరకు వేయలేదు. అంటే ఆల్రెడీ 2 సార్లు ఎగ్గొట్టిండు, ఇది మూడో ఎగ్గొట్టు, నాట్లే అయిపోయాయి. మా విలేజ్లో మ్యాక్సిమం 99% నాట్లు అయిపోయాయి. ఆయన ఇంతవరకు రైతు బంధు లేదు. రైతు బంధు, రైతు భరోసా దేనికి ఇస్తారు? పంట వేసే ముందు రైతుకు ఖర్చుల కోసం, ఆ ఎరువుల కోసము ఇస్తారు. ఇప్పుడు ఏది నువ్వు నాట్లే అయిపోయాయి, ఇంకా 3 నెలలు అయితే కోతలకే వస్తాయి.
ఇది ఇంకోటి ఎక్కడ క్లియర్ కలుస్తున్నాను అంటే గతంలో టీఆర్ఎస్ పార్టీ అంటే టీఆర్ఎస్ వాస్తవం టీఆర్ఎస్ పార్టీ 9 సంవత్సరాలు ప్రభుత్వం చేసింది కాబట్టి వాళ్ళు విడతల వారీగా చేసుకుంటూ వచ్చారు. కాబట్టి మేము వచ్చి 2 సంవత్సరాలు 3 సంవత్సరాల దగ్గరకు వచ్చింది కాబట్టి ఇంకా ముందు కదా మేము చేస్తామనే రకంగా వాళ్ళు కూడా చెప్తున్నారు కదా.
వాస్తవం కరెక్ట్. వాళ్ళు చెప్తున్నారు, ఎప్పుడు చెప్తున్నారు? గెలిచినాక చెప్తారు. గెలవక ముందు ఏం చెప్పారు? మీకు లోన్లు తీసుకోకపోతే లోన్లు తీసుకోండి, 9 తారీఖు వచ్చినాక మాఫీ చేస్తా అని చెప్పేసింది ఎవరన్నా 2023 ప్రచారం. పెన్షన్లు ఇప్పుడు తీసుకోకుండా డిసెంబర్లో 9 తారీఖు తీసుకుంటే 4000 పెన్షన్ వస్తుందని చెప్పింది ఎవరు? మహిళలకు ఇస్తామన్నది ఎవరు? ఫస్ట్ సంవత్సరం ఇస్తామన్నారు, 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు ఫస్ట్ సంవత్సరం. ఏమి ఇక్కడ 10,000 ఉద్యోగాలు అన్ని బీఆర్ఎస్ గవర్నమెంట్ నోటిఫికేషన్ ఇచ్చి ఎగ్జామ్ పెట్టి క్వాలిఫికేషన్ కాల్ లెటర్ ఇచ్చి లేటర్ మూమెంట్లో వాళ్ళు వచ్చి మేము ఇచ్చినామని చెప్పుకుంటున్నారు. కానీ తప్పది. ఖచ్చితంగా ఒక 10,000 ఉద్యోగాలు కూడా వాళ్ళు ఇవ్వలేరు. ఇప్పటిదాకా వచ్చిన ఉద్యోగాలలో 90% మేము ఇచ్చినవి ఉన్నాయి. కాబట్టి వాళ్ళు విడతవారిగా చేస్తామని ఎప్పుడు కూడా చెప్పలేరు. వాళ్ళు ఒకటేసారి ప్రతి ఒక్కటి దానికి సమాధానం వాళ్ళ దగ్గర ఏమొచ్చింది, డిసెంబర్ 9 తారీఖు 2023 రోజు మేము గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నాం, మేము ఖచ్చితంగా మేము ఇస్తాము అని చెప్పి చెప్పారు. ఇంతవరకు లేదు.
అంటే ప్రజలు మరి ఈ కాంగ్రెస్ వెళ్తారా మరి ప్రచారం?
ఖచ్చితంగా తీసుకుపోతున్నాం. ఆల్రెడీ మేము బాకీ కార్డులు పంచాము, స్పందన వచ్చింది. ఎందుకు మీరు చూడండి. ఇంకోటి మెయిన్ సమస్య ఒకటి ఉంది మా దగ్గర అందోల్ పరిధిలో. అందోల్ మండలము, అందోల్ నియోజకవర్గం, ఒకప్పుడు తాలూకా సమితి. కానీ మా అందోల్లో ఈరోజు బస్ స్టాప్ లేదు. బస్ స్టాండ్ దగ్గర బస్సులు ఆపట్లేదు.
ఓకే.
టికెట్ కూడా అందోలు ఎక్కితే జోపే టికెట్ కొడుతుర్రు. మళ్ళీ సంగారెడ్డి నుంచి అక్కడ నుంచి హైదరాబాద్ నుంచి ఇక్కడ సైడ్ వస్తే జోపే టికెట్ తీసుకుంటారు. సరే, డబ్బులతో ప్రాబ్లం లేదు, కానీ మాకైతే స్టాప్ అనేది ఉండాలి. మా వాళ్ళు చాలా ఇబ్బంది పడుతుంది. అది అందోల్ నియోజకవర్గం పేరుకే అనే
అంటే కదా, ఉన్నప్పుడు మీరు బీఆర్ఎస్ నుంచి మీరు ఆల్రెడీ కౌన్సిలర్గా పోటీ చేసి ఆల్రెడీ మీరు అప్పుడు ఉన్నారు. అప్పుడు ఈ స్పందన రాలేదు మరి మీకు ఆలోచన రాలేదా?
ఎందుకు అప్పుడు ఆపిర్రు, అప్పుడు 100% ఆపిర్రు.
ఎందుకు ఆపారు అసలు అది?
ఈ సంవత్సరం నుంచి ఈ రెండేళ్ల నుంచే మాకు ఈ ప్రాబ్లం స్టార్ట్ అయింది.
అంటే
అసలు ఎందుకు ఆపుతలేరో మా దగ్గర ఉన్న యువత చాలా మంది, మా దగ్గర ఉన్న యువత చాలా సార్లు సంగారెడ్డి డిపో మేనేజర్ కలిసిండ్రు, రీజనల్ మేనేజర్ని కలిసిర్రు, అప్లికేషన్ ఇచ్చారు. ఇచ్చినప్పుడు స్పందన ఆప్తం ఆప్తం అంటే మళ్ళీ లేదు. మీరు ఒకటి కావాలంటే మీరు ఒకసారి ఎంక్వైరీ చేసుకోండి. అందోల్ పై నుంచి రోజు 200 నుంచి 300 బస్సులు తిరుగుతాయి.
అవును.
మీరు ఆ 203 బస్సులలో 30-40 బస్సులు కూడా ఆపట్లేదు. పేరు మాత్రము అందోలు, కానీ ఏది నియోజకవర్గం అందోలు, మండలం అందోలు, తాలూకా అందోలు, చాలా పెద్ద కాన్స్టిట్యున్సీ, చాలా పెద్ద కాన్స్టిట్యున్సీ.
కాన్స్టిట్యూన్సీ.
దామోదర్ ఏ నుంచి గెలిచినంటే అందోలు నుంచి గెలిచినారు, జోప నుంచి గెలిచిన ఇంకో దగ్గరికి గెలిచిన అన్నారు కదా, అందోలు నుంచి.
అవును, అందరూ
అయినా కూడా మా దగ్గర బస్ స్టాప్ లేదు. దారుణమైన పరిస్థితి ఇది. ఎందుకంటే మా దగ్గర చాలా మంది కూడా పొద్దున్న లేచి ఎంప్లాయీస్ కానివ్వండి, కంపెనీలకు బయట వాళ్ళు కానివ్వండి, వేరే వేరే వగేరాలో పోయే కానివ్వండి, వాళ్ళు చాలా ఇబ్బందులు అవుతున్నారు. చాలా మంది కూడా బాధపడుతారు, కరెక్ట్ టైంకి డ్యూటీకి పోతలేమన్నా అని చెప్పి చాలా మంది బాధపడతారు. దాని మీద ఖచ్చితంగా మేము ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా, దాన్ని ఖచ్చితంగా ఎవరు దామోదర్ గారు తీసుకుంటారో ఇంకా ఎవరు తీసుకుంటారో, డిపో మేనేజర్ తీసుకుంటారో తెలియదు, కానీ మాకు మాత్రం అందరూ స్టాప్ ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి.
అంటే ఇక్కడ స్టాప్ ఉండాలి, ఏర్పాటు చేయాలని మీరు అచ్చా, అదే 10 మందికి ఉపయోగపడేది మంచి మంచి పద్ధతి.
ఏర్పడాలి అది ఖచ్చితంగా కావాలని నేను ఖచ్చితంగా కోరుకుంటున్నాను.
ఓకేనా, thank you అండి. కాబట్టి అమూల్యమైన అవకాశం ఇచ్చారు. అంటే ఈ ఎలక్షన్లో మీరు రేపటి నుంచి ప్రచారం
మేము ఆల్రెడీ డోర్ టు డోర్ ప్రచారం చేశాము. ఇంకా ఇంకా కరెక్ట్ దిగాలి. ఎందుకంటే మాకు బ్యాలెట్ పేపర్ మా నంబర్ ఎంత, సీరియల్ నెంబర్ ఎంత అనేది మాకు తెలియదు. మా కారు గుర్తే, 100% కారు గుర్తు మీదే పోటీ చేస్తున్నాము, ఖచ్చితంగా గెలుస్తున్నాము.
కారు
మాకు ఇంకా బ్యాలెట్ పేపర్ రాలేదు. బ్యాలెట్ పేపర్ వచ్చినాక ఈ రోజు కూడా విడ్రాస్ ఉన్నాయి, అంటే నా విడ్రాస్ ఉన్నాయి. రేపటి నుంచి మొదలు పెడతాం.
అంటే ఇక్కడ మనకు మాజీ ఎమ్మెల్యే కాంతి కిరణ్ కావచ్చు, మరి ఇంకా సీనియర్ నాయకులు కూడా మీకు ప్రచారానికి వస్తారా?
ఖచ్చితంగా వస్తారు వాళ్ళు. పాపం మా చూస్తారు. ఒకటే లోకల్ లోకల్ అని మేము ఎందుకు కోరామంటే, నోటిఫికేషన్ రాకముందు నుంచి కూడా, పండగకన్నా ముందు నుంచి కూడా మా మాజీ ఎమ్మెల్యే క్రాంతన్న రెగ్యులర్గా అందోల్ చేపట్ల పర్యటిస్తున్నాడు. ప్రతి ఒక్కరితో సంబంధాలు పెట్టుకున్నాడు, ప్రతి ఒక్కరి దగ్గర తిరుగుతున్నాడు, అందరిని మోటివేట్ చేస్తున్నాడు. ఇక్కడనే ఉంటున్నాడు, ఇక్కడనే ప్రచారం చేయలేడు, కానీ మాకు మోటివేట్ చేసుకుంటూ ఎలా ఉండాలి అని సూచనలు ఇచ్చుకుంటూ ఇక్కడనే ఉన్నాడు క్రాంతన్న. అందుకే లోకల్లో గెలవాలని కోరుకున్నది అందుకు. ఎందుకంటే లోకల్లో ఉంటే సమస్యలు తెలుస్తాయని చెప్పేసి అని మేము లోకల్లోనే గెలిపించుకున్నాం. సరే, లాస్ట్ టైం ఏదో కొద్దిగా ఓడిపోయాం, కానీ నెక్స్ట్ వచ్చేది ఖచ్చితంగా బీఆర్ఎస్ గవర్నమెంట్. మున్సిపల్ మీద జెండా, బీఆర్ఎస్ జెండా ఎగరేస్తున్నాం. రేపు రాబోయే ఎలక్షన్లో కూడా మళ్ళీ మా కేసీఆర్ గారు సీఎం అవుతున్నారు. అందరి నుంచి భారీ మెజారిటీతో మా అభ్యర్థిని గెలిపిస్తున్నాం.
అంటే ఇప్పుడు కంపల్సరీ మున్సిపల్లో కంపల్సరీ బీఆర్ జెండా ఎగరాలి కారు
బీఆర్ఎస్ జెండా ఎగరేస్తున్నాం, ఖచ్చితంగా ఎగరేస్తున్నాం.
Thank you అండి. మీకు మీ వార్డు సభ్యులందరికీ మాకు మంచి అమూల్యమైన టైం ఇచ్చినందుకు.
Thank you.